భారతీయ సంస్కృతిని, హైందవ ధర్మ గొప్పతనాన్ని ప్రపంచానికి చాటి చెప్పిన స్వామి వివేకానంద నేటి యువతకు స్ఫూర్తిదాయకమని కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు అన్నారు. నగరంలోని సూర్యమహల్ జంక్షన్లో స్వామి వివేకానంద నూట అరవై రెండవ జయంతి ఉత్సవాలను సెట్ శ్రీ నెహ్రూ యువ కేంద్రం జేసీఐ ఆధ్వర్యంలో సింగపురంలోని వివేకానందుని విగ్రహానికి పూలమాలలు వేసి ఆదివారం నిర్వహించారు. ఈ సందర్భంగా కేంద్ర మంత్రి మాట్లాడుతూ యువతే నవ సమాజ నిర్మాతలని, దేశ భవిష్యత్తు యువతపైనే ఆధారపడి ఉందని అన్నారు. దేశ భవిష్యత్తు యువత ఆలోచనలు, నడవడికతో ముడిపడి ఉన్నాయని చెప్పారు. అవినీతి రహిత సమాజ స్థాపన యువత చేతుల్లోనే ఉందన్నారు. ప్రపంచ చరిత్రలో అత్యంత గొప్ప సాధువు, తత్వవేత్త స్వామి వివేకానంద అని కొనియాడారు. పద్దెనిమిది వందల తొంభై మూడులో అమెరికా దేశం చికాగోలోని ప్రపంచ మత పెద్దల సదస్సులో ఆయన ప్రసంగం ద్వారా ప్రపంచమే ఆశ్చర్యపోయేలా చారిత్రాత్మక సందేశం ఇచ్చారన్నారు. స్వామి వివేకానంద గొప్ప మానవతావాదిగా, హైందవ ధర్మాన్ని విశ్వవ్యాప్తం చేసే మహోన్నత వ్యక్తిగా ఆయన కొనియాడారు. నేటి యువత బట్టి చదువులు నైపుణ్యం లేని నవతరాన్ని తయారు చేసి నిరుద్యోగాన్ని పెంచుతున్నాయన్నారు. స్వామి వివేకానందుని బోధనలు నైతిక విలువలను పెంచి మనోబలాన్ని, బుద్ధిని వికసింపజేసే, స్వశక్తిపైనే నమ్మకం పెంచే విద్య దేశానికి ఎంతో ఆవశ్యకమని అన్నారు. ఈ కార్యక్రమంలో కెఎన్ మూర్తి, జేసీఐ వ్యవస్థాపక అధ్యక్షులు జామి భీమశంకర్, నెహ్రూ యువకేంద్రం coordinator Ujjwal, commissioner Prasad, health officer Sudheer, Surangi Mohan Rao, Aravala Ravindra, Seera Ramanaiah, Kona Anil, Tammineni Usharani, Varalakshmi, జిల్లా తెలుగు యువత అధ్యక్షులు బొండాదాస్ నాయుడు, మహదారపు వెంకటేష్, కవ్వడి సుశీల తదితరులు పాల్గొన్నారు.
సందర్భంగా ఈ కార్యక్రమానికి హాజరైనటువంటి ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ముందుగా యువజన జాతీయ యువజన దినోత్సవ శుభాకాంక్షలు కూడా మన యువతి యువకులకి, యువతని మనం భావితరాలకు ముందుకు నడిపించేటటువంటి మహాశక్తులుగా తీర్చిదిద్దాలని నడుం బిగించినటువంటి పెద్దలు ఎంతో మంది ఉన్నారు. వాళ్ళందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. వాస్తవంగా ఈరోజు జాతీయ యువజన దినోత్సవ కార్యక్రమం మన దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు ఢిల్లీలో భారత మండపంలో వేలాది మంది యువతి యువకులు దేశం మొత్తం మీద పిలిపించి వాళ్ళతో ఒక పెద్ద కార్యక్రమం, ఇంటరాక్షన్ ప్రోగ్రామ్ ను కూడా పెట్టారు. దానికి అందరు కేబినెట్ మినిస్టర్స్ కూడా హాజరు కామని చెప్పారు. కానీ నేను అక్కడికి వెళ్ళి ఆ కార్యక్రమానికి హాజరైతే నాకెంత స్ఫూర్తిగా ఉంటుందో, మన శ్రీకాకుళం జిల్లాలో మనందరి మధ్యలో చేసుకున్నటువంటి కార్యక్రమం కూడా నాకు అంతే స్ఫూర్తిగా ఉంటుంది. కాబట్టి మన జిల్లాలో జరిగేటటువంటి కార్యక్రమానికే ప్రాధాన్యత ఇస్తూ ఈ రోజు ఇక్కడ హాజరు కావడం జరుగుతుంది. మరి ముఖ్యంగా మనం స్వామి వివేకానంద గారిని తాలూకా జీవితం చూస్తే పెద్దలందరూ కూడా తరచూ చెప్తూ ఉంటారు, ఆయన తాలూకా ప్రతి మాట, ఆయన జీవితంలో ప్రతి క్షణం యువతకి ప్రజలకి నిత్యం స్ఫూర్తి ప్రదాత. మనం హీరోల గురించి ఏ రకంగా నిత్యం కూడా తెలుసుకుంటామో, అభిమానించేటటువంటి వ్యక్తి గురించి అన్ని విషయాలు కూడా ఎలా తెలుసుకుంటామో, మనం ఖచ్చితంగా తెలుసుకోవాల్సినటువంటి వ్యక్తి గురించి స్వామి వివేకానంద గారి గురించి ఖచ్చితంగా మనం అందరం తెలుసుకోవాలి. ఆయన జీవితంలో ప్రతి ఒక్క అంశం కూడా మన భారతీయ సంస్కృతిని, సనాతన ధర్మాన్ని, మనకుండేటటువంటి ఆధ్యాత్మిక శక్తిని ఆధునిక ప్రపంచంలో పెరుగుతున్నటువంటి యువతకి ఎలా అందించాలి, వాళ్ళకు అర్థమయ్యే విధంగా ఎలా చేయాలి, వాళ్ళని శక్తివంతులుగా ఎలా తీర్చిదిద్దాలని తక్కువ కాలం ఆయన జీవించినా సరే ఆయన జీవితం అంతా కూడా ఒక పర్పస్ కోసం, ఒక లక్ష్యం కోసం మార్చుకొని ఆ రోజు ఎంతో రకంగా ప్రభావితం ఆ రోజు చేయడం జరిగింది. కేవలం భారతదేశంలోనే కాదు, ప్రపంచంలో ఎక్కడికి వెళ్ళినా సరే ఆయన మాట్లాడేటటువంటి మాట కూడా రామబాణంలాగా వదిలినటువంటి ప్రతి మాట కూడా ప్రపంచంలో ఉన్నటువంటి ఎంతో మంది మహానుభావులందరూ కూడా స్వామి వివేకానంద గారిని చూసి, ఆయన తాలూకా ఉజ్వల శక్తిని చూసి తల ఉంచడం జరిగిందని కూడా తెలియజేస్తున్నాను. అటువంటి వ్యక్తి మన భారతదేశంలో పుట్టడం మన అందరి తాలూకా అదృష్టం. దయచేసి ఇది ఈ రోజు పెరుగుతున్నటువంటి యువతి యువకులందరూ కూడా గుర్తించాలి. వాళ్ళని మంచి వ్యక్తులుగా తీర్చిదిద్దాలని తాపత్రయంతో ఉన్నటువంటి పెద్దలందరూ కూడా మనమందరం స్వామి వివేకానంద గారితో యువతి యువకులందరినీ కూడా మనం జోడించాలి. అది మన కర్తవ్యంగా ప్రతి ఒక్కరూ కూడా చేయాలి. మనం ఎంతో రకంగా ఈ భారతదేశం మనం పుట్టినప్పటి నుంచి చూస్తున్నాం, ఎదుగుతుంది, అభివృద్ధి చెందుతుంది అనే చూస్తున్నాం. ఎప్పటికీ అభివృద్ధి చెందాలి. శక్తివంతమైనటువంటి యువత ఎప్పుడు ముందుకు వస్తారో అప్పుడు ఖచ్చితంగా.
జయంతి సందర్భంగా ఈరోజు వేదికను అలంకరించినటువంటి కేంద్ర మంత్రివర్యులు, ప్రస్తుత కేంద్ర కేబినెట్లో అత్యంత పిన్న వయస్కులు, ఆయన వాగ్దాటితో దేశ నలుమూలల్లో ఉన్నటువంటి యువత ఇన్స్పైర్ అయ్యి ఆయన ఆయన ఫ్యాన్స్ అయ్యారు. అటువంటి కేంద్ర మంత్రివర్యులు శ్రీ కింజరాపు రామ్మోహన్ నాయుడు గారు అత్యంత ప్రభావితం చేస్తున్న ఈ ఇప్పుడు దేశంలో, భారతదేశంలో ఆయన యొక్క వాగ్దాటితో అత్యంత ప్రభావితం చేస్తున్న టాప్ ఆ వ్యక్తుల్లో ఒకరైనటువంటి మన కేంద్ర మంత్రి పౌర విమానయాన శాఖ మాత్యులు. సో ఆయనకి హృదయపూర్వకంగా ఆ స్వాగతం, నమస్కారాలు తెలియజేసుకుంటూ, అలాగే వేదికను అలంకరించినటువంటి పెద్దలు, అలాగే వివిధ సంఘాల నుండి వచ్చినటువంటి ప్రతినిధులు, అలాగే యువత, పట్టణ ప్రజలు అందరికి కూడా, మీడియా మిత్రులందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు, అభినందనలు తెలియజేసుకుంటూ, మన భారతదేశ సంస్కృతి సాంప్రదాయాల్ని, యోగా, ధ్యానం ఇవన్నిటిని ప్రపంచ స్థాయిలో ఆనాడు షికాగోలో పద్దెనిమిది వందల తొంభై మూడులో ఆయన స్పీచ్తో ప్రపంచవ్యాప్తంగా మన యొక్క యోగా ధ్యానం గురించి చాటి చెప్పిన మహానుభావుడు, యువతకి స్ఫూర్తి. ఇంకా మరెన్నో వేల సంవత్సరాలు ఆయన యొక్క ప్రవచనాలు కానీ ఆయన సూచనలు మన అందరికీ భారతదేశ పౌరులకి అలాగే యువతకి ఒక దిక్సూచి లాంటిది. అలాంటి మహానుభావుడి ఆ జన్మదినం ఈరోజు ఇక్కడ జరుపుకోవడం మనందరికీ బాధ్యతగా ఇది అవసరం. ఎందుకంటే మన భావితరాలకు కానీ ఇప్పుడున్న యువతకు కానీ ఆయన యొక్క దిశానిర్దేశం, స్పీచ్ అన్నీ కూడా మనం పాటించాల్సిన అవసరం ఉంది. సో ఈరోజు ఇలాంటి మంచి కార్యక్రమంలో నన్ను కూడా పాలు పంచుకునే అవకాశం కల్పించినటువంటి పెద్దలందరూ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.